Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. టోర్నడోలు ములుగు జిల్లాలో బీభత్సం సృష్టించాయి. మేడారం అటవీ ప్రాంతంలో యాభై వేలకు పైగా చెట్లు టోర్నడోల దెబ్బకు నేలకూలాయని మంత్రి సీతక్క ప్రకటించారు. నల్లమద్ది, తెల్లమద్ది, జువ్వి, నేరేడు, మారేడు వంటి చెట్లు నేల కూలినట్టుగా అధికారులు గుర్తించారు. టోర్నడోలు ఎలా ఏర్పడతాయి? టోర్నడోలు అంటే తీవ్ర స్థాయిలో వచ్చే సుడిగాలులు. వీటిని సుడిగాలి తుఫాన్ అని కూడా అంటారు. దట్టమైన మేఘాల నుంచి ఇవి దూసుకొస్తుంటాయి. ఆకాశంలో రెండు భిన్నమైన ద్రవ్యరాశులు ఢీకొంటే టోర్నడోలు ఏర్పడతాయని వాతావరణ శాస్త్రవేత్తలు చెబుతున్నారు. భూమిపై ఉష్ణోగ్రత పెరిగినప్పుడు తేమతో కూడిన గాలి పైకి వెళ్తుంది. అయితే పైన ఉన్న చల్లటి పొడి గాలిని తాకినప్పుడు థండర్ క్లౌడ్స్ ఏర్పడతాయి. ఇవి గాలిలో పైకి కదులుతాయి. దీన్ని అప్డ్రాఫ్ట్ అంటారు. విభిన్న ఎత్తుల్లో గాలుల వేగం, దిశల్లో మార్పులతో ఈ అప్డ్రాఫ్ట్ సుడి తిరగడం మొదలవుతుంది. దిగువ వాతావరణంలో కొన్ని వేల అడుగుల పాటు ఉన్న ఈ వైదూర్యం గణనీయ స్థాయిలో ఉంటే టోర్నడోను కలిగించే సూపర్ సెల్ థండర్ క్లౌడ్స్ ఏర్పడతాయి. టోర్నడోలు గంటకు నూట ఎనభై కిలోమీటర్ల లోపు గాలులతో రెండు వందల యాభై అడుగుల వైశాల్యంతో ఇవి ఉంటాయి. ఇవి గంటకు నాలుగు వందల ఎనభై కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తాయి. ఏకధాటిగా టోర్నడోలు వంద కిలోమీటర్ల దూరం వెళ్తాయి. ఇవి ఏ మార్గంలో ప్రయాణిస్తే ఆ మార్గంలో తీవ్ర విధ్వంసం సృష్టిస్తాయి.